అదేంటిది అది?
నెక్.
ఏదైనా
హలో.
డ్రెస్, అది డ్రెస్ చేసుకునేటప్పుడు మనం షోల్డర్, చంక డౌన్ అవన్నీ మార్క్ చేస్తాం.
షోల్డర్. ఆ మణిగారు, కరెంట్ అంటే ఎన్నింటికి వస్తుంది?
చంక రౌండ్ అవన్నీ మార్క్ చేస్తాం కదా. ఫస్ట్ చంక రౌండ్ కొలుచుకోవాలి.
ఆహా లేదు.
ఫస్ట్ డ్రెస్ కానివ్వండి, బ్లౌజ్ కానివ్వండి, దేనికైనా కానివ్వండి, చంక రౌండ్ నేను ఫస్ట్ బేసిక్ హ్యాండ్ చెప్తున్నాను.
ఆ సరే.
చంక రౌండ్ కొలుచుకుంటాం. చంక రౌండ్ కొలుచుకున్న తర్వాత
తెలీదంట మేడం, వాళ్ళ హస్బెండ్ కాల్ చేసి చెప్పారంట.
క్లాత్ అనేది 4 ఫోల్డింగ్స్ చేసుకుంటాము. ఫోల్డింగ్ సైడ్ నుంచి ఇప్పుడు మనం కొలుచుకున్న చంక రౌండ్లోంచి ఒకటి మైనస్ చెయ్యాలి. చంక రౌండ్లోంచి -1 చెయ్యాలి. ఇది చంక రౌండ్. -1 చేస్తే 9 వచ్చేసింది. ఈ 9ని ఈ ఫోల్డింగ్ వైపు నుంచి 9 మార్క్ చేసుకోవాలి. ఫస్ట్ చేయాల్సిన పని అది. ఆ తర్వాత డౌన్కి 3 ఇంచెస్, ఎస్ సైజుకి అయితే 3 ఇంచెస్, 2.75 ఇంచెస్ పెట్టండి. మీడియంకి అయితే 3 ఇంచెస్ పెట్టండి. మరీ చాలా లావుగా ఉండి దాంట్లాగే కొంచెం ఇంత ఉన్నాయి అనుకుంటే 3.5 కూడా పెట్టచ్చు. అది చంక డౌన్ అనమాట. అది మళ్ళీ ఇది చంక డౌన్ అన్నిటికీ ఒకేలా ఉండదు. అదే స్మాల్ హ్యాండ్ అనుకోండి, అంటే షార్ట్ హ్యాండ్ ఒక 4 ఇంచెస్ అలా హ్యాండ్ మీరు పెట్టారనుకోండి, హ్యాండ్ లెంత్లోంచి బై 2 చెయ్యాలి. హ్యాండ్ లెంత్ ఒకవేళ 4 అనుకోండి, షార్ట్ హ్యాండ్ పెట్టేటప్పుడు ఇక్కడ 2 పెట్టాలి. అది 3 అనుకోండి, 1.5 వస్తుంది. మీరు హ్యాండ్ 4 ఇంచెస్ పెట్టేసి 3 ఇంచెస్ డౌన్ తీస్తే అతను దానికి ఎక్కడ ముక్కుంటుంది? సో అది గుర్తుపెట్టుకోండి. షార్ట్ హ్యాండ్ పెట్టినప్పుడు అంత పెట్టాలి. అదే 3/4 హ్యాండ్ ఎల్బో అనుకోండి, 3 సరిపోతుంది. అదే 3/4 హ్యాండ్ కానీ ఆర్ ఫుల్ హ్యాండ్ కానీ 3.5 పెట్టాలి. ఎల్బో హ్యాండ్ అయినా ఫుల్ హ్యాండ్ అయినా 3.5. ఈ క్వశ్చన్ నేను ఎప్పుడైనా అడిగినప్పుడు చెప్పట్లేదు ఎవరు నాకు, ఎక్కడ వరకే చెప్తున్నారు. మీరు రెగ్యులర్గా ఏదైతే మార్క్ చేస్తున్నారో అక్కడ వరకే చెప్తున్నారు, నాకు కింద చెప్పట్లేదు ఎవరు.
మేడం ఎల్బో 3 అన్నారు కదా మీరు, 3.5 పెడితే ఏమవుతుంది ఎల్బోకి?
ఏడవుతుంది అప్పుడు చంక కిందకు వస్తుంది, ఇక్కడికి వస్తుంది ఇలా.
కిందకు వచ్చేసి ఆ,
అప్పుడు మీరు ఇక్కడ ఫిట్టింగ్ చేస్తారు.
ఆ,
ఇక్కడ ఫిట్టింగ్ చేసినప్పుడు ఏమవుతుంది, పట్టేస్తుంది కదా టైట్గా, ఇలా మీకు పడుతుంది కదా.
ఆ.
సో అందుకోసం ఏంటంటే ఎల్బో దించుకోకూడదు, ఇది ఎంత పెట్టుకోవాలో అంతే పెట్టుకోవాలి. ఇది పెట్టిన తర్వాత మనం చంకరాన్ని కొలిచేటప్పుడు మొత్తం ఖర్చుతో సహా కొలుచుకుంటాము. ఆ ఖర్చు ఇక్కడ నాకు 9 వచ్చింది. ఈ వెనక్కి మార్క్ చేసుకోవాలి ఆ ఖర్చుని. మీ 9 ఇక్కడ వస్తే వెనక్కి మార్క్ చేసుకోవాలి. సిరీస్ అక్కడే ఉండండి, ఇటు కాదు, కూర్చుని పోడాలిగా, కూర్చుని
ఇంకొంచెం ఇంకొంచెం.
ఇక్కడ హెడ్ పార్ట్,
అమ్మ నా పనిని ఎలా యూజ్ చేసేసుకున్నావు అమ్మ అంటే చిన్నదాన్ని అని చెప్పి ఓవర్ చేసేస్తుంది.
దీన్ని హెడ్ పార్ట్ అంటారు. అది కూడా 2 ఇంచెస్. ఇక్కడ నుంచి ఇక్కడ హెడ్ పార్ట్ 2 ఇంచెస్. అదే చిన్న సైజు ఉన్న వాళ్ళు కూర్చో, లైటింగ్ లేదు.
ఎందుకు
హెడ్ పార్ట్ 2 ఇంచెస్ పెట్టుకుంటాము. అదే కొంచెం సన్నగా ఉన్న వాళ్ళకైతే 1.5 పెట్టండి, చిన్నపిల్లలకైతే 1 ఇంచు 1.5 ఇంచెస్ వరకు పెట్టచ్చు.
మరి పనికిరాదు. ఫ్రాక్ ఎన్ని రోజులు ఎదురు చూసింది ఫ్రాక్.
ఈ హెడ్ పార్ట్ నుంచి ఈ ఖర్చు పార్ట్కి క్రాస్ లైన్ కలుపుతారు.
దీనికి
దీనికి దీనికి మిడిల్
పెద్దవాళ్ళకైతే 2 ఇంచెస్ అండి.
2 ఇంచెస్ హ్యాండ్ షేప్ తీస్తారు. ఇక్కడ హ్యాండ్ లూజ్ అంటే ఇప్పుడు మీకు హ్యాండ్ లూజ్ ఎంతైతే కంప్లీట్గా రౌండ్ వస్తుందో దానిలోంచి బై 2 చేస్తారు ఇక్కడ. తర్వాత 2 ఇంచెస్ ఖర్చు. ఇప్పుడు దీని నుంచి దీనికి కలుపుతారు, దీని నుంచి దీనికి కలుపుతారు.
ఒకసారి చేసాం మేడం అది.
హ్యాండ్ లూజ్ డివైడ్ బై 2 చేస్తారు, ప్లస్ 2 ఇంచెస్ ఖర్చు. ఇది బేసిక్ హ్యాండ్, ఓకేనా?
కింద వెంటనే ఇచ్చారు.
అంటే మళ్ళీ రివైజ్ చేస్తున్నాను. మళ్ళీ మీరు క్వశ్చన్స్ అడిగినప్పుడు ఏదంటే ఏం చెప్పారా అని ఆలోచిస్తారు, అందుకే ముందు చెప్పాను. ఎలాగైనా ఎండ్ ఆఫ్ the time డేలో క్వశ్చన్స్ అడుగుతాను. ఇప్పుడు మరి ఏం విన్నారో అన్నీ జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి.
మీరంటే ఎలా?
బయట నుంచి.